DARSHANAM.
ఆనందమయమాత్మానం వసంక్రామతి తదప్యేష శ్లోకో భవతి యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఆనందం బ్రహ్మణో విద్వాన్ న బిభేతి కుతశ్చ నేతి ఏతమో హవామన తపతి కిమహం సాధునా కరమం కిమహం పాపమకరమమితి स एवं विद्वानेते आत्मानं स्पृणुते उभे ह्येवैष एते आत्मानं स्पृणुते य एवं वेद।
आयुष्येवेन्द्रिये प्रतितिष्ठन्ति यथा शतगो सहस्रं कुर्वन्त्यथैकमुत्थानगो सहस्रसंयतो वा असौ लोकोमुमेव लोकमभिजयन्ति यथैषा प्रमीयेत यथा वाजीयेरन्नथैकमुत्थानं तद्धि तीर्थम्। कृष्ण राम गोविन्द राम कृष्ण गोविन्द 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 राम कृष्ण गोविन्द कृष्ण राम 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 गोविन्द राम कृष्ण गोविन्द।
इन्द्र एकं सूर्य एकं च जातवेनादेकग्रस्वधया विश्वदक्षो यो देवानां प्रथमं पुरस्ताद्विश्वाधियो रुद्रो महर्षिः हिरण्यगर्भं पश्यत जायमानपुंसनो देवः शुभया स्मृत्या संयुनक्तु यस्मात् परन्नापरमस्ति किञ्चित् यस्मान्नानीयो न ज्यायोऽस्ति कश्चित् वृक्षैव स्तब्धो दिवि तिष्ठत्येकस्तेनेदं पूर्णं पुरुषेण सर्वम् न कर्मणा न प्रजया धनेन त्यागेनैके अमृतत्वमानशो परेण नाकं निहितं गुहायां विभ्राजते तद्यतयो विशन्ति वेदान्तविज्ञानसन्निश्चिताः सन्न्यासयोगाशुद्धसत्त्वाः ते ब्रह्मलोके परान्तकाले परामृतात् परिमुच्यन्ति सर्वे। दत्तं परमेश्वभूतं यत्पुण्डरीकं पुरमध्यसद्गुस्थम् तत्राविरहं गगनं विशोकस्तस्मिन् यदन्तस्तदुपासितव्यम् यो वेदादौ प्रोक्तो वेदान्तेन प्रतिष्ठितः तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः। श्री गुरुदेव दत्त श्री ब्रह्माण्डनायक राजाधिराज सदादिगुरु श्री सदानंद स्वामी भगवान की जय। श्रीमत्परमहंस परिव्राजकाचार्य सरस्वती पीठ सकल निवास भक्त मनोरथ कल्पद्रुम सदोदित आनंददायक श्री गुरु सच्चिदानंद योगेंद्र मकुट मार्तांडादि प्रचंड निर्भेद सद्बोध निर्विकल्प निराकार नित्यशुद्ध करुणार्णव परिपूर्ण श्रीमदखिल कल्याण पीठ विराजित श्री सदानंद गंभीरानंद माधवानंद सरस्वती स्वामी करकमल संजात श्री गुरुमदनानंद सरस्वती पीठमूल पुरुष श्री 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 मदनानंद सरस्वती स्वामी भगवान की जय। श्री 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 मदनानंद सरस्वती स्वामी करकमल संजातानां श्री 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 ब्रह्मानंद रामानंद कृष्णानंद सहजानंद सरस्वती सद्गुरुमूर्तीनां विजयो भवतु। श्री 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 मदनानंद सरस्वती स्वामी करकमल संजाता श्री गुरुमदनानंद सरस्वती पीठं व्यवस्थापक महंत पद्मविभूषण श्री श्री।
శ్రీ కృష్ణానంద సరస్వతీ స్వామి భగవానికి జై. శ్రీ గురుదేవ దత్త.
నమ శివయని పిలిచిన పలుకవు, నమ శివయని పిలిచిన పలుకవు, నమ శివయని పిలిచిన పలుకవు, నమ శివయని పిలిచిన పలుకవు. ఎవరేమన్నారు స్వామి, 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 ఎవరేమన్నారు స్వామి. నమ శివాయ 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 నమ శివాయ. నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
సదానంద స్వామి భగవానికి, సదానంద సరస్వతీ స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతీ స్వామి భగవానికి. దత్తాయ నమః. 2,500 కోట్ల జపము చేసి భక్తులందరూ త్ర్యంబకేశ్వరంలో సమర్పణ చేసే సందర్భంలో నన్ను అక్కడికి రమ్మంటే వెళ్ళినాను. ఆ సందర్భంలో త్ర్యంబకేశ్వరం దగ్గర కూర్చున్నప్పుడు, వీళ్ళు భజన చేస్తున్నప్పుడు నాకు మంత్రాలు రావు, భజన రాదు, ఏది రాదు. కానీ ఎందుకో నాలుగు మాటలు నా మనస్సులో మెదిలినవి. అది పాటగా ఎలా ఉంటుంది అని మా బాలశశాంకమూడిని అడిగితే బాగుంటుంది అన్నాడు. దాన్ని మీరు అందరూ విని ఉన్నారు, కొందరు వినని వాళ్ళు ఉన్నారు. అయినా వినిపించడం కోసం కాదు, కానీ అక్కడ స్ఫురించింది స్వామివారి సన్నిధిలో సమర్పించుకోవడం కోసం ఒకసారి నేను చదువుతాను. నాకు పాట పాడడం కానీ అవి రావు. నాకు అనుగుణంగానే మీరు చదువుకోవాల్సింది, నాకు అనుగుణంగానే మీరు తబలా కొట్టుకోవాల్సింది. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో.
సాంబ సదా శివ శంభో. త్ర్యంబకేశ్వర భోళా శంకర చంద్రచూడ హర శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. త్ర్యంబకేశ్వర భోళా శంకర చంద్రచూడ హర శంభో. త్ర్యంబకేశ్వర భోళా శంకర చంద్రచూడ హర శంభో. శివ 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 శంభో. శివ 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 శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. అనాది పరివృత గుణాది వర్జిత అగణిత గుణగణ శంభో. అనాది పరివృత గుణాది వర్జిత అగణిత గుణగణ శంభో. అనాది పరివృత గుణాది వర్జిత అగణిత గుణగణ శంభో. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో. మాధవ విహర సురాధివందిత సదా శివ హర శంభో. మాధవ విహర సురాధివందిత సదా శివ హర శంభో.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ శంభో.
మరి ఈ పీఠం యొక్క అన్నింటిని కూడా సక్రమంగా వివరించిన అన్నగారికి స్వామివారి యొక్క ఆశీస్సులు.
వచ్చినటువంటి భక్తులందరూ ఇప్పుడు తీర్థ పూజా కార్యక్రమం.
అంటే రోజుకు 10 సార్లు సద్ది తిన్నప్పుడల్లా నేను పలానా దగ్గర నీళ్లు తాగినా అని జ్ఞాపకం ఉంచుకోవడం మన రక్తంలో ఉన్నటువంటి అంశం. అలా జ్ఞాపకం ఉంచుకొని సేవ చేస్తున్నటువంటి వాళ్ళలో గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, మదనానంద సరస్వతి స్వామి వారి దివ్యమైన ఆశీస్సులతో కృష్ణానంద సరస్వతి స్వామి వారి స్థాపించినటువంటి మదనానంద సాంగవేద విద్యాలయ విద్యార్థులు ప్రధానంగా ఉంటారు. ఎక్కడ పోయినా వాళ్ళు సదానంద మహావందేతో ప్రారంభం చేసుకొని చక్కగా కార్యక్రమాలను చేసుకుంటూ ఎంత ఒత్తిడి ఉన్నా ఒక రోజుకు వాళ్ళు సంపాదన చెప్పుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుంటారేమో ఇప్పుడు, కాబట్టి ఎంతుందో తెలియదు. కానీ అవన్నీ వదిలిపెట్టుకొని కూడా ఇక్కడ కార్యక్రమాలు అనగానే మళ్ళీ 18 రోజుల కార్యక్రమాలు పెట్టినా 11 రోజుల కార్యక్రమాలు పెట్టినా వాళ్ళు రావడం మనకు గర్వదాయకం, వాళ్ళకు కృతజ్ఞతాదాయకం. అందుకు వాళ్ళను నారాయణ స్మరణ ఆశీస్సులు అందిస్తూ తదుపరి కార్యక్రమం.
దర్శనం దర్శితం ఏన దర్శితం సర్వదర్శనం, దర్శనం శర్మ సంధాత్ దర్శనం దైవ దర్శనం అన్నారు అయాస్తం నటేశ్వర శర్మ గారు. తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ సనాతన ధర్మం అనే పదం వినిపిస్తుందో అక్కడ మరుమాముల కుటుంబం నిలబడుతుంది, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుంది. మరుమాముల దత్తాత్రేయ శర్మ, వెంకటేశ్వర శర్మ ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరు అభినందనలు తెలియజేస్తారు.
మధుర మనోజ్ఞ సుందర స్వరూపంతో శ్రీవాణీ కచ్చపి వీణాస్వర మధురీ సదృశమైన గల నిధ్వానంతో ధర్మాన్ని ఆరాధిస్తూ, అర్థాన్ని సమాజ సేవకే వినియోగిస్తూ, మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ గంభీరమైన కంఠస్వరంతో గహనమైన ఆధ్యాత్మిక విషయాలను అవలీలగా అర్థం విప్పి చెప్పుతూ అవధాన విద్యను మరి తెలంగాణ పరివ్యాప్తం చేస్తున్నటువంటి మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు మన కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
సమారంభాం మదనానందసదీప్తం శ్రీకృష్ణమాధవపితరం గురుమండలమాశ్రయే. సద్గురునాథ భగవాన్ కీ. ఇవాళ మనందరి దైవమైనటువంటి మనందరికీ ఒక సన్మార్గాన్ని చూపించినటువంటి యతివరేణ్యులు మా పరమ గురువులైనటువంటి శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి వారి ఆరాధన మహోత్సవం. మనం ప్రతి సంవత్సరంలాగానే ఈసారి కూడా స్వామివారి ఆరాధనా మహోత్సవాన్ని అత్యంత ఉత్సాహంతో జరుపుకుంటాం. ఇంట్లో ఏదైనా పండగ వస్తే పిల్లలు ఏ విధంగా ఆనందంగా కేరింతలతో ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తారో, మన మఠంలో మనందరికీ ఆనందాన్ని, భవిష్యత్తు ప్రేరణను కలిగించేటువంటి ఈ ముఖ్యమైన పండగ శ్రీ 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 కృష్ణానంద స్వామి వారి ఆరాధనోత్సవం. మనం వివిధ రీతులలో మన గురువును ఆరాధిస్తూ అర్చిస్తూ ఆ గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని పొందడం కోసం చేసే ప్రయత్నం ఈ ఆరాధనా మహోత్సవం. ఇక మనం సాధన చేసి సాధించబోయేది ఇప్పుడు కొద్దిసేపట్లో గురువుగారు చెప్తారు. గత 3 సందర్భాల్లో మనం ఎంతో ఉత్సాహంగా నామ జపాన్ని జపం చేసి సమర్పించాం. ఈసారి కూడా మనందరినీ ఉద్ధరించడం కోసం మా గురుగారు ఇంకొక నామాన్ని ఈ సందర్భంగా మనందరికీ ఇవ్వబోతున్నారు. దాన్ని మనమందరం కలిసి 1000 కోట్లు జపాన్ని చేసి మళ్ళీ మన కృష్ణానంద స్వామి వారిని ఆనందపరచడం కోసం సాధించాలి. ఆ నామాన్ని సాధన చేయాలి. అలా సాధన చేసి గురువుగారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందాలని ఈ సందర్భంగా అందరితో పాటు నేను మనమందరం కలిసి సాధన చేద్దాం. శుభం.
స్వామివారి పాదపద్మములు.
DARSHANAM.